Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి కృపగలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. ఇప్పటికీ కూడా మనుషుని ఆలోచన దేవుని యొక్క ఉద్దేశాన్ని గ్రహించలేకపోతా ఉంది. మానవుడు ఇంతగా తెలివిని సంపాదించుకున్నటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి కూడా దేవుని చిత్తాన్ని గ్రహించలేకుండా ఉన్నారు. ఎలాగంటే మనము రక్షించబడాలి అని మనం ఫలానా దగ్గరికి ఫలానా దగ్గరికి పోయి కళ్ళకి కనపడే విధంగా మన శరీరానికి అపవిత్రత అనేది ఉంటే ఉంటుంది ఉంటే ఆ అపవిత్రత అంతటిని కూడా తీసేసుకుంటా ఉంటాం. మనుషుల యొక్క అపవిత్రత అంతటిని కూడా మనకు తెలుస్తుంది ఎక్కడికి పోతే పోతుందో అని. అక్కడికి పోయి ఆ అపవిత్రత అంతటిని కూడా తొలగించుకున్నాం. ఇప్పుడు ఆలోచన చేయండి, వెళ్ళినటువంటి ఆ ప్రదేశంలో శరీరం మీద ఉన్నటువంటి అపవిత్రత పోవచ్చేమో కానీ, శరీరం మీద ఉన్నటువంటి అపవిత్రత అనేది పోవచ్చేమో కానీ, మనుషుని యొక్క శరీరం అనేది గతించిపోయిన తర్వాత దానికి ఆత్మ అనేది ఒకటి ఉంటుంది. ఈ ఆత్మకి ఏ రకమైనటువంటి శుద్ధిని కలుగజేసుకుంటాడు? శరీరానికి శుద్ధి చేసుకుంటే అయిపోయిందా ఇంకా? మరి ఆత్మ ఉన్నది కదా, ఈ ఆత్మయే ఈ శరీరాన్ని జీవింపజేస్తూ ఉంది. మనలో ఉన్నటువంటి ఈ ఆత్మ ఏం చేస్తూ ఉన్నదంటే ఈ శరీరాన్ని జీవింపజేస్తూ ఉన్నది. శరీరాన్ని జీవింప చేసేటువంటి ఈ ఆత్మను విడిచిపెట్టి శరీరానికి శుద్ధి చేసుకుంటే శుద్ధి చేసుకుంటే ఎక్కడ నుంచి ఎక్కడి నుంచి ఈ ఆత్మని రక్షించుకోగలం? ఆమె దేవుని వాక్యము బోధిస్తూ ఉంది, దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఆయన మీకు సంపూర్ణముగా రక్షణ సమాధానాన్ని ఇస్తాడు. సంపూర్ణముగా అంటే మీ శరీరంతో పాటు మీ ఆత్మ వరకు ఆయన ఏం చేస్తాడంటే సమాధానానికి కర్త అయ్యి ఉన్నాడు. ఈ శరీరము గతించినట్లుగా మన ఆత్మ అనేది గతించక ఆ ఆత్మను దయచేసినటువంటి దేవుని యొద్దకు వెళ్తుంది. మరి దేవుని యొద్దకు వెళ్ళాలంటే ఆషామాషీనా? ఆయన పరిశుద్ధుడు, పాపము లేనటువంటి దేవుడు, మనుషులు మనుషులలో చేరనటువంటి వాడు.
మనుషులలో చేరనటువంటి పరమ పవిత్రుడు ఆయన. మరి మనుషులు మనుషులు ఎట్లున్నారంటే ఇప్పుడు ఇప్పుడు చేసుకున్నటువంటి నిబంధనని ఎరగొట్టి రెండు ముక్కలు చేసి అటు వేసి పదండి ముందుకి అని అని బతుకుతా ఉన్నారు మనుషులే. ఒక పద్ధతి, ఒక పాడు అనేది రోజు గడిచే కొందికి ఉండట్లా. ఈ మనుషుల మధ్యలో పరమ పవిత్రుడైనటువంటి దేవుడు నివాసం చేస్తాడా? ఈ మనుషుడు పరమ పవిత్రమైనటువంటి ఆయన సన్నిధికి వస్తానంటే రానిస్తాడా? రానివ్వడు ఆయన, ఏ మాత్రం కూడా రానివ్వడు. ఎందుకంటే పవిత్రమైనటువంటి స్థలంలోనికి అడుగు పెట్టాలంటే పవిత్రముగా ఉండాలి. శరీరంతో పాటు మన ఆత్మ పవిత్రంగా ఉన్న ఎడల ఆయన సన్నిధిలో అడుగు పెట్టగలిగేటువంటి స్థితిని పొందుకుంటాం. ఈరోజు దేవుడు మనకు వాగ్దానం చేస్తున్న మాట, ఈరోజు మన దేవుని వాక్య ధ్యానం ఏమిటంటే మొదటి తెస్సలోనిక ఐదో అధ్యాయము ఆ ఇరవై మూడవ వచనం, సమాధానకర్త యగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచును గాక. దేవుడు ఏమంటా ఉన్నాడంటే మిమ్మల్ని సంపూర్ణంగా, కొంచెం వెళుతున్నది అట్లా కాదు, ఇంకొంచెం చేస్తే సంపూర్ణత వచ్చేదేమో, పరిపూర్ణత వచ్చేదేమో, ఇట్లా కాదు. మనుష్యుని ప్రాణాత్మ దేహముతో పాటుగా ఆ మనుష్యునికి సర్వ సంపూర్ణతను ఆయన పరిశుద్ధతలో నుంచి మనకు అనుగ్రహిస్తాడు. ఆ మహాపరిశుద్ధుని యొక్క వాక్యము సెలవిచ్చినట్లు మనుషులందరూ కూడా శరీరాలను పవిత్రపరచుకోవటమే కాకుండా ఆత్మలను పరిశుద్ధపరచగలిగేటువంటి క్రీస్తు యొద్దకు రామని చెప్తా ఉన్నాడు. ఈ శరీరము అలాగనే మనకు కనిపించేటువంటి జంతువులు, అలాగే మృగాలు, పురుగులు, పక్షులు, ఇవన్నీ కూడా ఏమైతాయి అంటే ఒకానొక దగ్గరికే పోతాయి, ఒకానొక దగ్గరికే పోతాయి. ఆ ప్రసంగి గ్రంథంలో రాయబడతా ఉంది. మహాజ్ఞాని ప్రసంగి, జ్ఞానాన్ని సంపాదించినటువంటి ప్రసంగి చెబుతా ఉన్నాడు. ఇప్పుడున్నటువంటి జ్ఞానవంతుల్లా కాదు, ఇప్పుడు ఉన్నటువంటి జ్ఞానవంతులు ఆ, భౌతికంగా వారి కళ్ళతో చూసి దానినే పరమావధి, అదే మనకు నిత్యము శాశ్వతము, అదే మనకు ఎప్పటికీ అని భ్రమపడతా ఉన్నారు. అసలైనటువంటి దేవుని జ్ఞానాన్ని పొందుకున్నటువంటి సొలొమోను చెప్తా ఉన్నాడు. ప్రసంగి గ్రంథము ఆ మూడో అధ్యాయము ఇరవై వచనం, సమస్తము ఒక్క స్థలమునకే పోవును, సమస్తము మంటిలో నుండి పుట్టెను, సమస్తము మంటికే తిరిగి పోవును. అంతా కూడా ఒక దగ్గరికి చేర్చబడుతుంది, అంతా ఒక దగ్గరికే చేర్చబడుతుంది. చేర్చబడింది ఏమిటంటే దానిని దయచేసినటువంటి ఆత్మ. ఈ శరీరానికి దయచేయబడినటువంటి ఆత్మ ఉంది కదా, ఆ ఆత్మ దేవుని యొద్దకు పోయి నిలబడుతుంది. దేవుని ముందు ఇప్పుడు మీ ముందు ఎట్లా నిల్చున్నా దేవునికి స్తోత్రం, నిలబెట్టిన వాడు దేవుడు, దేవునికి మహిమ. ఆయన ఎలాగ మీ ముందు నన్ను ఎలాగైతే నిలబెట్టిండో అలాగనే మన ఆత్మలను కూడా ఆయన ముందు నిలబెట్టుకొని ప్రశ్నిస్తూ ఉంటాడు. పవిత్రమైనది, మంచిది, లోపం లేనిది, కొంచెం ఏ క్లాసు గొర్రె, ఏ క్లాసు బలి బలివ్వటానికి సిద్ధంగా ఉన్నటువంటి జంతువు, ఆ నెంబర్ వన్ ఏ లోపంలో తీసుకుపోయి బలిద్దాం పదండి అని చెప్పినని బలిచ్చినటువంటి దాని ద్వారా మనుషునికి రక్షణ వస్తుంది, మనుషునికి పవిత్రత కలుగుతుంది అని అనుకుంటా ఉన్నారు కదా. దానికి మించినటువంటి రక్షణ, దానికి మించినటువంటి బలి దేవుడు క్రీస్తుని ఇవ్వటం ద్వారా మనల్ని, మన ఆత్మని ఆయన సన్నిధికి రప్పించుకుంటా ఉంటాం. ఆయన రక్తంలో కడగబడకుండా, ఆయన పవిత్ర రక్తము చేత శుద్ధి చేయబడకుండా ఎవరైతే ఆయన సన్నిధికి పోయి ఉంటారో వారికి ఆయన ప్రశ్నేస్తాడు, వారికి ఆయన ప్రశ్నేస్తాడు. ఎంత బాగానే ఉంది కదా, ఒకప్పుడు నా ప్రజలైనటువంటి వారే బలిస్తే ఇది కాదు అని చెప్పనని ఆ బలిని కూడా నేను వద్దని క్రీస్తుని బలిచ్చాను. ఆ క్రీస్తుని బలివ్వటం ద్వారా ఆ రక్తంలో విమోచింపబడినటువంటి వారందరూ కూడా నా ముందు శుద్ధి చేయబడతారు అని దేవుడు సెలవిస్తా ఉంటే, దేవుడిచ్చినటువంటి బలిని కాదని, ఆ రక్తాన్ని కాదని మనకై మనము మనకై మనము ఎంతటి మంచి జంతువునైనా సరే బలిచ్చినా అది అంగీకరించబడదు. దేవుడిచ్చినటువంటి బలియే అసలైనటువంటి శ్రేష్టమైనటువంటి బలి. ఈ బలిని దేవుడు అంగీకరించి ఆ రక్తంలో కడగబడినటువంటి వారిని దేవుడు ఆయన సన్నిధికి రప్పిస్తా ఉన్నాడు.
కళ్ళకి కనిపించి చేసేది ఏది కూడా ఆత్మకి రక్షణ తీసుకురాదు. మన ఆత్మకి రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది అంటే, మన ఆత్మ దేవుని సన్నిధిలో నిలబడాలంటే దేవుడిచ్చినటువంటి ఈ బలిని మనం ఏం చేయాలంటే అంగీకరించాలి. ఒకానొక సందర్భంలో హేబేలు, కయీను ఇద్దరు దేవుని సన్నిధికి పోతే హేబేలు ఇచ్చినటువంటి బలి దేవుడు అంగీకరించాడు. దానికంటే ఇంకా గొప్ప బలి దేవుడు ఇప్పుడు అంగీకరిస్తా ఉన్నాడు. లేఖనం చెప్తా ఉంది, దానికి మించినటువంటి బలి ఇప్పుడు మీ పక్షంగా అంగీకరించబడతా ఉంది. కాబట్టి ఈ బలి ఇవ్వబడినటువంటి పవిత్ర రక్తము చేత కడగబడినట్లయితే మీ శరీరాలు మంటికి తిరిగిపోతాయేమో కానీ ఆత్మ అనేది దేవుని సన్నిధిలో నిలబడి అంగీకరించబడుతుంది. అన్ని ఇటు రక్షించబడినోడైనా రక్షింపబడినోడైనా ఒక దగ్గరికే పోతారు, కానీ దేవుని యొద్ద నిలబడేటువంటి రక్షించబడినటువంటి రక్తము చేత కడగబడిన ఆత్మ అంగీకరించబడుతుంది. ఎందుకంటే అంతకు మునుపు బలిచ్చారు, అంతకు మునుపు బలిచ్చారు. ఆ బలిచ్చినటువంటి వాటి కంటే వాటి కంటే మంచి బలి, శ్రేష్టమైనది, మనుషుని పక్షంగా అంగీకరించబడేటువంటి బలిని దేవుడు చేసిండట. ఆ ఇచ్చేసినటువంటి రక్తాన్ని మనము గైకొనాల. ఆ రక్తంలో మనలను మనము శుద్ధి చేసుకుంటేనే సంపూర్ణంగా పరిశుద్ధపరచబడతాం. సంపూర్ణంగా ఎంత తెలివి ఉంది నాకు, ఎంత నాకు జ్ఞానం ఉందని చెప్పని అనుకొని అనేకులు ఒక భ్రమలో బ్రతుకుతా వాళ్ళ ప్రాణాలకి వాళ్ళ శరీరాలకి శుద్ధి చేసుకుంటూ ఉన్నారేమో కానీ ఆత్మనైతే శుద్ధి చేయలేరు. కనపడని దానికి శుద్ధి అనేది ఎలాగ చేస్తాం? కనిపించే శరీరానికి దీనికి చేస్తాం, మరి కనపడని దానికి ఆత్మ అనేది కనపడదు, మరి దానికి ఎలా శుద్ధి వస్తుంది? ఆయన సంపూర్ణంగా శుద్ధి చేసే దేవుడు. ఆయన సన్నిధిలో మనము నిలబడడం అంటే ఆయన రక్తము చేత కడగబడితేనే అంగీకరించబడతాం. ప్రతి ఒక్కరు నిలబడతారు, ప్రతి ఒక్కరు అంగీకరించబడరు కదా. అంతకు మునిపించినటువంటి బలికి మించినటువంటి బలిని ఎవరైతే అంగీకరించి ఆ బలిలో చేయి పెడతారో, కడిగేసుకుంటారో పాపాలని, వారి ఆత్మకున్నటువంటి శాపాలను కడిగేసుకుంటారో వారు ఇప్పుడు ఇవ్వబడినటువంటి ఇప్పుడు ఇవ్వబడినటువంటి ఈ బలిపక్షంగా అంగీకరించబడతారు. అందుకే లేఖనము సెలవిచ్చింది, ఆయన మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరిచే దేవుడు.
కొంచెం కొంచెం కాదు, శరీరం ఒకటే అట్లా జల్లేసి పోయి ఆ బట్టతోటి ముఖం తుడుచుకోపో, ఇక నువ్వు పవిత్రుడివే అని చెప్పినని అట్లా కాదు, సగం సగం కాదు, సంపూర్ణంగా. ఇక చూస్తే పైకి కిందకు చూస్తే ఏ లోపం అనేది ఉండదు. ఈ బలి అసలైనటువంటి శుద్ధి అయ్యే బలి. చూద్దాం లేఖనంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో రాయబడి ఉంది. క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరీ శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. మీరు ఎందుకు వచ్చారంటే బియ్యం సంచి బాపత కాదు, బియ్యం సంచి బాపత కాదు. ఎవడికి కావాలి బియ్యం సంచి? ఎవడికి కావాలా? ఈ రోజు తింటో రేపు తింటో, ఈ రోజు బతుకుతూ రేపు బతుకుతూ, ఎల్లుండి రోజు ఎల్లుండి రోజున ఈయనుంటేనే బతికేది. ఆమేన్. ఆయన కోసం వచ్చి ఉన్నాం మనం, ఆయన కోసమే బతుకుతా ఉన్నాం. అట్లాగ బతికి అట్లాగ వచ్చి ఉంటే అట్లాగ వచ్చి ఉంటే అన్నిటినీ ధారాళంగా దయచేసే దేవుడు అంట. ఆయన కోసం మనం వచ్చి ఉన్నాం, ఆయన కోసమే బతుకుతా ఉన్నాం. ఎవడికి కావాలా బియ్యం సంచులు? ఎవడికి కావాలా లోకంలో ఉండేటువంటి ఆశలు చూపించి ఆశలు చూపించి పాడు చేసేటువంటి బతుకులు ఎవడికి కావాలా? మనకొద్దు. మనకు అటువంటి ఆలోచనలు అనేవి ఏమాత్రం కూడా రానివద్దు. ఆయన సన్నిధికి వచ్చి ఉన్నాం మనం, ఆయన రక్తము చేత కడగబడటానికి వచ్చి ఉన్నాం. లేఖనం చూసినట్లయితే క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయినటువంటి యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తము. హేబెలు కంటే మరి శ్రేష్టంగా పలికేటువంటి రక్షణ ఏమిటంటే క్రీస్తు రక్తము మధ్యవర్తిగా ఉన్నాడు కదా. ఈ మధ్యవర్తి అయినటువంటి క్రీస్తు ఇటు మనుషులలో ఉంటూనే దేవుని పవిత్రతను కలిగిన దేవుడు. దేవుడు మనుషుల్లో ఉన్నాడు కానీ పాపి కాదు. ఈ మనుషులలో ఉన్నటువంటి పాపాన్ని సంపూర్ణంగా తీసివేసి ఆ రోజు హేబెలు ఇచ్చినటువంటి బలి కంటే, దేవుడు ఆ రోజు అంగీకరించినటువంటి బలి కంటే మరీ శ్రేష్టమైనటువంటి బలిని దేవునికి ఇచ్చి ఈ పాపములో ఉన్నటువంటి మనుషుల యొక్క సర్వ సంపూర్ణతను క్రీస్తులోనికి తీసుకొచ్చి వీరు క్రీస్తు వారు, వీరు సర్వము కూడా సంపూర్ణతను సంపాదించుకున్నవారు.
అని పలికే విధంగా దేవుడు మనల్ని నిలబెడతాడు. ఈ ప్రోక్షణ రక్తం, ఈ మధ్యవర్తి అయినటువంటి యేసు రక్తం ఏం చేస్తుందంటే దేవుని సన్నిధిలో నిలబడుతుంది. ఆయన శత్రువు యొక్క రాజ్యము, వాని యొక్క సమస్త క్రియలు యేసు నామమున యేసు రక్తంలో నశించిపోవును గాక. ఆమేన్, ఆమేన్. దేవుని సన్నిధికి మనం వచ్చాము. ఆయన మనకు సర్వ సంపూర్ణతను తెచ్చిపెడతాడు. ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తాడు. సర్వ పరిపూర్ణత, సర్వ సంపూర్ణత ఈయనలోనే మనకున్నది. ఆమేన్. మనల్ని నిండా పరిపూర్ణపరిచే దేవుడు, మనల్ని నిండా పరిశుద్ధంగా మార్చే దేవుడు. కొంచెం కొంచెం కాదు, సగం సగం కాదు, నిండా మన ఆత్మని రక్షించగలిగినటువంటి దేవుడు. ఆ దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మనం ఆయన సన్నిధిలో నిలిచిలాగున ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయినటువంటి క్రీస్తు రక్తమునకు, గొర్రెపిల్ల రక్తమునకు తండ్రి వారసులుగా ఉన్నటువంటి నీ పరిచర్యని, నీ పరిచర్యలో అనేక ప్రాంతముల నుంచి ఆయా స్థలముల నుంచి చేర్చబడుచు ఉన్న ప్రతి ఒక్కరిని పరలోకపు తండ్రి మీ పవిత్ర రక్తము చేత సంపూర్ణతను తండ్రి అనుగ్రహించమని, మీ పవిత్ర రక్తము చేత కడిగి పరిశుద్ధపరచమని, లోకమందున్నటువంటి ఏ బలము కూడా మరి ఏ విధమైనటువంటి లోకపు అధికారము కూడా నీ బిడ్డలకు అపవిత్రతను తీసుకొని రాకుండా మీ పవి పరిశుద్ధ రక్తము మాత్రమే సంపూర్ణతను తీసుకొని వస్తుంది అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించలాగున మీ పరలోకపు ఆత్మ యొక్క సహాయమును అనుగ్రహించి సమస్త ఘనతను మీరు పొందుకొనమని మరొక మారు మీ దయగలిగిన నామమునకు ఈ మనవులను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు నామమును ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.